హై వ్యూవర్స్, మన జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యాంగబద్ధంగా ఉండాల్సినటువంటి ఉండినటువంటి వాళ్ళని కాదని ఈయన సొంత సైన్యంలాగా ఏర్పరచినటువంటి వాలంటీర్లని ఎన్నికల విధుల్లో పాల్గొనేలా చేయాలని చెప్పేసి గతంలో ఒక అడుగులు వేశాడు. ససేమేరా అని చెప్పేసి ఎన్నికల కమిషన్ చెప్పింది. అయినా సరే వాలంటీర్లు ఎన్నికల విధుల్లో పాల్గొంటూనే ఉన్నారు, చేయాల్సిన చేస్తూనే ఉన్నారు. కొత్త వాటిని జాయిన్ చేయటమా, ఉన్న వాటిని తీసేయటమా, ఇక రకరకాలు. దీనికి సంబంధించి రోజు ఈనాడులో ఏబిఎన్లో ప్రూఫ్లతో సహా విజువల్స్ ఇస్తూ ఉన్నా పట్టించుకోవట్లే. కానీ మన సజ్జల గారు పట్టభద్రుల ఎమ్మెల్సీలో వైసీపీ వాళ్ళు ఓడిపోతే, ఏది ఓడిపోయారు మీ వాళ్ళు అంటే అధికారంలో మీరే ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగున్నారు కదా, ఏంటంటే మా ఓటర్లు వేరే ఉన్నారన్నాడు. ఇదిగో ఇప్పుడు అర్థమవుతా ఉంది ఎవరు వీళ్ళు ఓటర్లు ఏంట్రా అంటే, లీగల్గా ఏదైతే ఫాలో అయ్యే సిస్టమ్ ఫాలో అయితే వైసీపీకి ఇబ్బంది అన్నట్టుగా వాళ్ళు కొన్ని రకాలుగా ఫాలో అయ్యారు. అవి ఏంటంటే మనం గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అప్పుడు ఎవరు ఎన్నికల్లో ఓటు వేయడానికి వచ్చారు, అసలు వాళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్లు ఏంటి, వాళ్ళ క్వాలిఫికేషన్ చూసినా మనకు అర్థమైంది. అలా ఇప్పుడు ఎన్నికల విధుల్లో పాల్గొనే వాళ్ళలో మరి సచివాలయ సిబ్బంది, టీచర్లు అన్నప్పుడు టీచర్లకే మొగ్గు చూపింది మన ఎన్నికల కమిషన్. వీళ్ళతో పాటు బ్యాంకింగ్ ఎంప్లాయీస్ రిమైనింగ్ వాళ్ళు ఉంటారు. ఇలా ఉన్నటువంటి వాళ్ళల్లో ఒకవేళ ఈ వైసీపీ వాళ్ళు ఒకే ఏరియాలో ఉన్న వాళ్ళు కనుకైతే అక్కడే విధుల్లో జాయిన్ చేయించి వారిని ఉపయోగించుకోవాలని భావించినట్టయితే ఇప్పుడు ఎదురు దెబ్బ తగిలినట్లే. ఎందుకంటే సీఈఓ ముఖేష్ కుమార్ మీనా ఏమన్నారు ఎన్నికల కమిషనర్ AP కి సంబంధించి, ఎవరైతే ఎన్నికల విధుల్లో పాల్గొనబోతున్నారో ఆల్రెడీ లిస్ట్ మీరు పంపించున్నారు కదా, మీ యొక్క ఓటర్ కార్డులు డీటెయిల్స్ మొత్తం కూడా మాకు పంపండి అన్నారు. దాంతోపాటు మీ ఎంప్లాయీ ఐడి లైక్ ఎలా. అప్పుడేంటి, వీళ్ళు ఏ ప్రాంతానికి చెందిన వాళ్ళు చూస్తారు, ఆ ప్రాంతంలో వీరికి electionduty వేయరు. ఇప్పుడు నేనున్నా, నేను గుంటూరు నియోజకవర్గం వాడిని, ఓకే, నేను విజయవాడలో జాబ్ చేస్తూ ఉన్నా, నేను ఎన్నికల విధుల్లో పాల్గొనాలి. అప్పుడేంటి, నేను పని చేస్తున్నటువంటి విజయవాడలో నాకు electionduty వేరు, నా సొంతూరు గుంటూరు, గుంటూరు నియోజకవర్గం నాది, గుంటూరు నియోజకవర్గం నాకు ఎన్నికల డ్యూటీ వేరు. సో నా సొంత ప్రాంతమైనటువంటి గుంటూరులో నాకు ఎన్నికల డ్యూటీ వేరు, నేను ఎక్కడైతే పని చేస్తున్నానో అక్కడ నాకు ఎన్నికల డ్యూటీ వేరు. ఏ మాత్రం నాకు సంబంధం లేని చోట నాకు ఎన్నికల డ్యూటీ వేస్తారు. ఎందుకంటే నేను చేయాల్సింది ఎన్నికల డ్యూటీ, రిమైనింగ్ ఏవి కూడా నేను చేయకూడదు, ఏ పార్టీని అనుకూలంగా ఉండకూడదు. అదే ఇప్పుడు చేయబోతున్నారు. దానికి తోడు ఎవరైతే ఇప్పుడు ఇలా ఐడి కార్డులు తీసుకుంటారో ఓటర్ ఐడి రిమైనింగ్వి, వీళ్ళకి పోస్టల్ బ్యాలెట్ అవకాశం కల్పిస్తారు, వీళ్ళు ఓట్లు వేస్తారు.
సో పక్కాగా పర్ఫెక్ట్ వేలో ఇప్పుడు వీళ్ళు వెళ్ళబోతా ఉన్నారు. మొన్న లోకల్ బాడీ ఎలక్షన్స్ అప్పుడు వైసీపీలో ఏం చేసినా మనం మొత్తం చూసాం. ఇవి అసలు ఎన్నికలారా బాబు అని చెప్పేసి అంతా అనుకున్నాం. ఇప్పుడు అలా కాదు, ఫుల్ ప్లెడ్జ్డ్ వేలో పకడ్బందీగా ఎన్నికలు నిర్వహించబోతా ఉన్నారు. సజ్జల గారు కానీ వైసీపీలు కానీ కన్నా కలలు ఏవైతే ఉన్నాయో నూట డెబ్బై నూట డెబ్బై గెలుస్తామని అండ్ మా ఓటర్లు మాకున్నారని ఏవైతే అనుకుంటూ ఉన్నారు అవన్నీ కూడా నీటి మీద రాతలు అన్నట్టు నాకు అనిపిస్తూ ఉంది. అండ్ చట్టం తన పని తాను చేసుకుపోతున్నట్టుగా పర్ఫెక్ట్ వేలో ఎన్నికల విధులు నిర్వహించబోతుంది ఎన్నికల కమిషన్ నాకు అనిపిస్తూ ఉంది.